బాబా, ఈ జోలేలో ఏముంది?
నీకు పనికొచ్చే వస్తువు ఇందులో ఏమీ లేదు.
నాకు పనికొచ్చే వస్తువులు ఏముంటాయి?
ఏవి నీకు పనికొస్తాయో అవి.
అంటే నాకు తప్ప మరెవ్వరికి పనికిరావు అవా?
నాయనా గోవిందూ, త్వరగా లోపలికెళ్ళి అమ్మకి శారదకి చెప్పు నేను వెళ్తున్నానని. వెళ్ళు.
అత్తయ్య, శారదక్క, బావగారికి వీడ్కోలు పలకాల్సిన సమయం వచ్చింది.
అత్తయ్య, తీయండి మీ కర్ర తీయండి, ఆయన వెళ్లకుండా ఆపండి. మనం ఆయన్ని పంపించకపోతేనే మంచిది. నువ్వు కంగారు పడకు, వాడు సగం దారి నుండి పారిపోయి వెనక్కొచ్చేస్తాడు. నిజమా అత్తయ్య? రామా నా కుమారుడు, నాకు తన గురించి బాగా తెలుసు. <laughs> సరే అత్తయ్య. అత్తయ్య, ఒక పని చేద్దాం, మనం బయటికి వెళ్ళి ఆయనతో వేళాకోళం చేద్దాం. రామా, నువ్వు ఏమాత్రం భయపడకు. ఆ పిశాచి నీ వెంట్రుక కూడా ముట్టుకోలేదు చూడు.
నిజం చెప్పావమ్మా, అది నా వెంట్రుకు కూడా ముట్టుకోలేదు. ఎందుకంటే నన్ను పూర్తిగా నవిలి మింగేస్తుంది కదా. అమ్మా, నువ్వు కూడా నాతో పాటు రావచ్చుగా. నా ఉద్దేశం అందరూ వెళ్దాం.
రామకృష్ణ పండితులు గారు, మనం అనుష్ఠానం కోసం వెళుతున్నాం, మేళా చూడ్డానికి వెళ్ళడం లేదు. మీరు మీ మొత్తం కుటుంబాన్ని మీతో తీసుకురావడానికి.
రామా చూడు, ఇతనే ఆపేశాడు. లేకపోతే నేను నీతో రావడానికి సిద్ధంగానే ఉన్నాను. అవునత్తయ్య, మీరు సరిగ్గా చెప్పారు. నేను కూడా.
నేను కూడా.
నేను కూడా లామా, కానీ నువ్వేమనుకోకు, నేను స్నేహితుని అయ్యుండి కూడా కథకాలలో నీ తోడు ఉండలేదని.
మీరెవరూ కంగారు పడకండి. అది గత 500 ఏళ్లలో నేను తయారు చేసిన రక్షణ సరిహద్దుని ఆ పిశాచి దాటలేకపోయింది.
కాలభైలు గారు, ఒకవేళ మీరు అంత గట్టి సురక్షణ సరిహద్దుని తయారు చేస్తే మరి ఈ రోజు వరకు అనుష్ఠానం ఎందుకు పూర్తి చేయలేకపోయారు?
ఆ పిశాచి చాలా తెలివైనది. అది తన తెలివితేటలతో నన్ను రక్షిస్తున్న వ్యక్తిని రక్షణ సరిహద్దు నుండి బయటకు వచ్చేలా వివసుణ్ణి చేసేస్తోంది.
తర్వాత
ఆ తర్వాత ఎప్పుడు ఏ విధంగా జరుగుతూ వస్తోందో అదే జరుగుతుంది. అది నన్ను రక్షిస్తున్న ఆ వ్యక్తిని ప్రాణాలతోనే నమిలేస్తుంది. అతన్ని మరణపు లోయల్లోకి తోసేస్తుంది.
రామా, ఇప్పటికీ సమయం ఉంది, పారిపోవాలనుకుంటే పారిపో.
రామకృష్ణ పండితుల వారు,
ప్రణామాలు గురుదేవా.
ప్రణామాలు రామకృష్ణ పండితుల వారు. నేను మీకు నా శుభాకాంక్షలు తెలపడానికి వచ్చాను. మిమ్మల్ని విజయనగర ప్రజలు ఎప్పటికీ గుర్తుంచుకుంటారు.
ధన్యవాదాలు గురుదేవా.
ఇంకా ఒకవేళ మీకు ఏదైనా ఆఖరి కోరికుంటే తప్పకుండా నెరవేర్చుకోండి.
ఆఖరి కోరిక
అంటే నా ఉద్దేశం, అనుష్ఠానానికి చాలా సమయం పడుతుంది కదా. ఒకవేళ మీకేదైనా తినాలి తాగాలనుకుంటే తినండి, తాగండి.
ఆచార్యులు గారు, మహామంత్రి గారెక్కడా? నేను మహామంత్రి గారిని 30 ఏనుగుల ఎత్తు 5 ఏనుగుల వెడల్పు గల మర్రికర్రలు తీసుకురమ్మని చెప్పాను. ఇప్పటి వరకు ఎందుకు తీసుకురాలేదు? ఆయన నేను చెప్పింది వినలేదని అనిపిస్తోంది. ఇక వెనక్కు తిరిగి చూసి ఉంటారు. ఆయన తప్పకుండా ఆ పిశాచికి బలైపోయి ఉంటారు.
మీ మాటలకి అర్థమేంటి?
నేను మహామంత్రిని అప్రమత్తం చేశాను. ఆ పిశాచి మా అనుష్ఠానానికి ఆటంకం కలిగిస్తుందని భ్రమింపజేస్తుంది. నేను వారికి సవివరంగా చెప్పాను, అడవిలో ఎవరైనా వెనక నుండి పిలిస్తే వెనక్కు తిరిగి చూడవద్దని.
నా ఉద్దేశం ప్రకారం మనం అనుష్ఠానాన్ని తర్వాత అమావాస్యకి వాయిదా వేస్తే మంచిదనిపిస్తుంది. మర్రి చెట్టు కర్రలు ఇంకా మనకి దొరకలేదు కదా.
లేదు, మనం ఆ పిశాచికి అవకాశం ఇవ్వకూడదు. ఏమో చెప్పలేము, అది తరువాతి అమావాస్య కల్లా తన ఉద్దేశ్యం నెరవేర్చుకోవటంలో విజయం సాధించొచ్చు. నేను దానికి అవకాశం ఇవ్వను.
కాలుబైలు బాబా, కాలబైలు మరేదైనా వృక్షపు కర్రలతో సరిపెట్టుకోండి. అయినా హోమగుండంలో అగ్నినే ప్రజ్వలింపజేయాలి కదా.
తాతాచార్య గురువు గారు, మర్రి చెట్టు కర్రలు రక్షణ కవచంలో ఒక ముఖ్యమైన భాగం. ఏదో మరొక వృక్షపు కర్రలు పనిచెయ్యవు.
రామా, నువ్వు వింటున్నావా? మర్రి చెట్టు యొక్క కర్రలే రక్షణ కవచానికి తప్పనిసరి. దీనికి అర్థం మనం ఎటువంటి రక్షణ లేకుండా పిశాచికి ఎదురుగా ఉంటాం. రామా, రామా, నన్ను రక్షించు, నాకు చావాలని లేదు. పిశాచి పిలక పట్టుకుని చంపుతుందని విన్నాను.
అయితే సరే, ఆ కర్రలు మీ దగ్గరికి చేరుకుంటాయి, మీరు బయలుదేరండి.
రామకృష్ణ పండితులు గారు, ఇక మనం వెళితే మంచిది.
పదండి.
రామకృష్ణ పండితుల వారు, భగవంతుడు మిమ్మల్ని రక్షించాలి. మా యొక్క అంతిమ ప్రణామాలు స్వీకరించండి రామకృష్ణ పండితుల వారు.
సోం సోం చాముండాయ. మరణమే నిజం, మిగతాదంతా అనర్థం.
సరే అమ్మా, మీ అందర్నీ కూడా భగవంతుడు రక్షిస్తాడు. పదండి.
ఏమైంది మహారాజా? మీరు ఆందోళనగా ఎందుకు కనపడుతున్నారు?
అది రామకృష్ణ పండితుల్ని అనుష్ఠానానికి పంపించకుండా ఉండాల్సిందే. ఇప్పుడు వారి గురించి మాకు ఆందోళనగా ఉంది. ఆయనతో చెప్పాము వారి స్థానంలో మేం వెళ్తామని, కానీ వారు మా మాట వినలేదు.
మహారాజా, రామకృష్ణ పండితులంటేనే తెలివికి మారు రూపం. ఆ యమరాజు కళ్ళు కూడా కప్పగలరు. ఆ పిశాచి వారి ముందు ఏమీ కాదు. మీరు కంగారు పడకండి, అంతా మంచి జరుగుతుంది.
ఆందోళన ఉంటుంది కదా మహారాణి చిన్నాదేవి, వారు మా స్నేహితులు.
నాకర్థమైంది మహారాజా.
ఇప్పుడు మీకు ఏమర్థమైంది?
ఒక్క క్షణం, ఇప్పుడే వస్తాను. తీసుకోండి మహారాజా.
దీన్ని మేము ఏం చెయ్యాలి?
కాలబైలు బాబా పిశాచిని పట్టుకుంటారు. రామకృష్ణ పండితులు గారు ఆయనకి రక్షణగా ఉంటారు. మీరు కోరుకునేది ఇదే కదా?
అది
మీరలా నిలబడి ఏం చేస్తున్నారు మహారాజా? మీరు వెళ్ళండి మీ స్నేహితుడి రక్షణ కోసం.
లేదు లేదు, ఆ అవసరమేం లేదు మహారాణి తిరుమలాంబ. మాకు తెలుసు రామకృష్ణ పండితులు అంతా చూసుకుంటారు. మాకు నమ్మకం ఉంది.
బాబా, బాబా, ఈ అడవి రాత్రిపూట ఇంకా భయంకరంగా ఉందేమిటి?
ఇప్పుడు మీరు ఇంకా ఏం చూశారు రామకృష్ణ పండితులు గారు?
కానీ మనం గిడ్డంగి వైపు ఎందుకు వెళ్తున్నాం?
మనం మన అనుష్ఠానం గిడ్డంగి లోపలే పూర్తి చేస్తాము. వేగంగా వీచే గాలి అలాగే వర్షపు ప్రకోపం నుండి మనల్ని గిడ్డంగి రక్షిస్తుంది. రండి, ఇటు నుండి రండి, రండి, భయపడకండి, రండి. ఏమైంది?
ఎలుక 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 బాబా.
మీరు అదృష్టవంతులు. అది ఎలుకే, విషం ఉన్న పాము కాదు.
ఉంది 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 ఉంది,
ఏమిటి ఉంది ఉంది ఉంది?
సర్పం సర్పం ఉంది.
కాలియా, నేనే. వెళ్ళు.
కాళీ అనా?
మీరు భయపడకండి రామకృష్ణ పండితులు గారు. ఇది కాలియా, ఈ గిడ్డంగికి కాపలాదారు. నన్ను గుర్తుపడుతుంది. ఇప్పుడు ఇది లోపలికి వెళ్ళి గిడ్డంగిలో నివసిస్తున్న అన్ని విషమయ జీవజంతువులకి సూచన ఇస్తుంది, మనం అనుష్ఠానం కోసం వచ్చామని. ఏదీ కూడా మనకు హాని చేయదు. రండి.
రామా, నువ్వు నన్నెందుకు తీసుకొచ్చావు?
మరి నిన్ను ఇంట్లో వదిలేసి రావడం కుదరదు కదా. నోర్మోయ్.
రామకృష్ణ పండితులు గారు, మీరేమైనా అన్నారా?
అయ్యో, నాకు అసలు ఊపిరి ఆడట్లేదండి. ఇంక నేనే మాట్లాడతాను.
మనం ఇక్కడే అనుష్ఠానం చేద్దాం.
భగవంతుడా,
ఏమైంది? గబగబానా మళ్ళీ ఇక్కడికేం వచ్చింది?
రావడం కాదు, ఉన్నాయి గబ్బిలాలు గబ్బిలాలు.
భయపడకండి. ఈ గబ్బిలాలు ఈ భవనం పైకప్పుని ఆపుతున్నాయి. ఈ భవనపు పైకప్పు ఎంత పాడుబడిపోయిందంటే ఇది ఎప్పుడైనా ఏ క్షణంలోనైనా కూలిపోవచ్చు. ఈ గబ్బిలాలు పైకప్పుని సంభాళించి ఉంచాయి.
రామా, నువ్వు ఆ పిశాచి నుండి నిన్ను రక్షించుకుంటావా లేక పాడుబడిన పైకప్పు నుండా? ఈ గబ్బిలాలకు నచ్చకపోతే ఇవి ఎగిరిపోతాయి. ఇక నేను నువ్వు పైకప్పు కింద కూరుకుపోతాం.
నన్ను ఇంకా భయపెట్టకు బంధు, నోర్మోయ్.
సోం సోం చాముండాయ్. రామకృష్ణ పండితులు గారు, మీరు మీతో మాట్లాడుకుంటున్నారా ఏంటి?
లేదు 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 లేదే.
ఒకవేళ మీకు కబుర్లు చెప్పాలనిపిస్తే నాకు చెప్పండి. నేను నా ప్రేత శిష్యుడొకణ్ణి పిలుస్తాను. అతనికి కబుర్లు చెప్పడం బాగా అలవాటు.
ఏమిటండి మీరు ప్రేతాలను ఏమైనా పెంచుతున్నారా ఏమిటి? వద్దు, అలాంటి పనులు ఏమీ చేయకండి. లేదు లేదు లేదు, నాకు అలాంటి అవసరం ఏమీ లేదు.
రామకృష్ణ పండితులు గారు, అనుష్ఠానానికి ఏర్పాట్లు చేద్దామా?
దీంతో ఏం చేయమంటారు?
దీంతో ఈ స్థానాన్ని శుభ్రం చెయ్యండి.
అక్క అక్క, ఒక విషయం చెప్పండి. ఈ వివాహం తర్వాత పురుషుడి మెదడులో అంతలా ఏం మార్పు వస్తుందని అతనికి అన్ని ప్రశ్నలకు సమాధానం లభిస్తుంది?
ఇప్పుడు అది నేను ఎలా చెప్పగలను గోవిందు? నేను స్త్రీని కదా.
మీరెలా చెప్పగలరు?
అది వివాహం తర్వాత నీకు స్వయంగా తెలిసిపోతుంది.
నిజం చెప్పావక్క.
నువ్వెక్కడికి వెళ్తున్నావు?
వివాహం చేసుకోవడానికి.
గోవిందు, వివాహమా?
తాళదా, ఎందుకు అనవసరంగా కంగారు పడతావు? అతను ఎలాగో తిరిగి వెనక్కి వస్తాడు. అయినా కూడా తనకి ఎవరు వివాహం తెచ్చుకుంటారు? ఏం లేదు, ఏం లేదు.
ఎముకలు, మనిషి పుర్రె,
సోం సోం చాముండాయ విచ్చే.
నిమ్మకాయ.
రామకృష్ణ పండితులు గారు, నిమ్మకాయలో లవంగం గుచ్చి ఉంచడం వల్ల క్రిమికీటకాలు దూరంగా పారిపోతాయి.
చెప్పండి. అలాగా బాబా? నారింజ పండులో ఈ ఎలక్కాయ గుచ్చి చూడొచ్చు కదా, ఏమో పిశాచి పారిపోతుందేమో.
మీరు వేళాకోళం బాగా చేస్తారు.
బాబా ఏం చేస్తున్నారు మీరు?
రామకృష్ణ పండితులు గారు, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ ముగ్గు నుండి బయటకు రాకండి.
అంటే నేను ఈ ముగ్గులోనే ఉన్నంత వరకు సురక్షితంగానే ఉంటాను కదా?
లేదు,
అలాగా? ఏమిటి?
మర్రి చెట్టు కర్రలు దొరకనందువల్ల ఈ రక్షణ సరిహద్దు పూర్తి చేయటం కుదరలేదు. కానీ మీరు కంగారు పడకండి, భగవంతుడి మీద నమ్మకం ఉంచండి. ఇప్పుడు ఆయనే మిమ్మల్ని రక్షిస్తాడు.
భగవంతుడా, ఇప్పుడు నువ్వే నన్ను రక్షించాలి.
భయపడకండి. ఆ పిశాచికి ఈ ముగ్గు గురించి ఏ విషయమూ తెలియదు, మీరు దానికి తెలియజేసేంత వరకు.
అలాగే అలాగే అలాగే.
అలాగే గుర్తు పెట్టుకోండి, ఆ పిశాచి మీకు అనేక రకాలైన ప్రలోభాలకు గురిచేస్తుంది. వేషం మార్చుకుని కూడా వస్తుంది. అయినా కూడా మీరు ఈ ముగ్గు నుండి బయటకు రాకూడదు.
కానీ బాబా, మీరు నాకు ఒక్క విషయం చెప్పండి. ఒకవేళ నేను అనుష్ఠానం సమయంలో ఈ ముగ్గులోనే నిలబడి ఉండాలంటే మీరు నన్ను ఇక్కడికి అసలు ఎందుకు తీసుకొచ్చారు? బాబా, బాబా, ఇదిగో బాబా, ఎక్కడికి వెళ్ళిపోయారు? అయ్యో నేను
తీసుకోండి.
ఆహా, ఇప్పుడు నాకు అర్థమైంది. నేను ఇక్కడే నిలబడి కర్ర పట్టుకుని ఉండి దీంతో మీకు రక్షణ కల్పించాలి, అంతేగా?
కాదు, అనుష్ఠానం సమయంలో నేను కళ్ళు మూసుకుని మంత్రాలు చదువుతూ ఉంటాను. కానీ చదివే సమయంలో అప్పుడప్పుడు వివసుణ్ణైపోయి నిద్రలోకి వెళ్ళిపోతాను. మీరు చేయవలసిన పని కేవలం ఒక్కటే. ఒకవేళ నేను చదివే సమయంలో నిద్రలోకి పోతే నన్ను ఈ కర్రతో లేపండి.
బాబా, ఇవేమిటి?
ఇవి కూడా మీ రక్షణ కోసమే.
ఈ మట్టి బొమ్మలా?
ఇవి మట్టి బొమ్మలు కాదు, ఇవి మన యోధులు. అనుష్ఠాన సమయంలో పిశాచి యొక్క అదృశ్య అనుచర ప్రేతాలు మీకు హాని కలిగించడానికి వస్తాయి. కానీ మీరు వాటిని చూడలేరు. కానీ నా యోధుల దగ్గర ఏమీ దాగలేదు. ఇవి వాటిని చూడగల సమర్థత కలిగుంటాయి. అయితే ఇవి ఆ అదృశ్య ప్రేతాలని సంహరిస్తాయి.
మంచిది మంచిది,
రామకృష్ణ పండితులు గారు, నేను అనుష్ఠానం ప్రారంభిస్తున్నాను.
చెప్పండి. అలాగే.
సోం సోం చాముండాయ్. మరొక్క విషయం, ఇదిగో శనగలు.
అయ్యో వద్దొద్దు బాబా, ఈ సమయంలో భయం కారణంగా నా కడుపులోకి ఏమీ వెళ్ళదు.
ఇవి మీకోసం కాదు. అనుష్ఠాన సమయంలో ఒకవేళ వెంకటపతి సూర్యారావు మీ దగ్గరకు వస్తే ఈ శనగలు అతని నోటిలో వేసేయండి. అదేంటంటే అతనికి ఆకలి ఎక్కువగా వేస్తుంది. ఇదిగో
కానీ బాబా, ఈ వెంకటపతి సూర్యారావు అంటే ఎవరు?
నా సహాయకుడు.
లామా ఇప్పటి వరకు రాలేదు.
అయ్యో, తెల్లవారేసరికి వచ్చేస్తాడు. రాత్రి కదా, చీకట్లో అడవి దాటుకొని తిరిగి ఇంటికి రావడానికి భయపడుతూ ఉండొచ్చు. ఏదైనా చెట్టెక్కి కూర్చునుంటాడు. కానీ అత్తయ్య, ఈయన ఈ పాటికి వచ్చేసి ఉండాలి కదా. అయ్యో, నువ్వు కంగారు పడకు, వాడొచ్చేస్తాడు. సరే. కానీ అత్తయ్య, చాలా రాత్రి అయిపోయింది, నాకు కంగారుగా ఉంది. అయినా బహుశా ఏదైనా ప్రమాదంలో ఇరుక్కోలేదు కదా. భూత ప్రేతాల నీడ నుండే వాడు మైళ్ళ దూరం పారిపోతాడు. కానీ అత్తయ్య, తెల్లవారే వరకు నేను అనవసరంగా అనుమానిస్తూనే ఉంటాను. దానికన్నా మంచిదేంటంటే మనిద్దరం స్వయంగా ఆయన్ని వెతకడానికి వెళ్దాం. సరే, వెళ్దాం.
సోం సోం చాముండాయ.
బాబా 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 బాబా.